Hello friends, welcome back to our channel. వైమానిక దళానికి ప్రభుత్వం కొత్త రకం ఎక్కిస్తోంది. దేశీయ తేలికపాటి యుద్ధ విమానం తేజస్ ఎంకే వన్ ఏ రకం కొనుగోలుకు ఒప్పందాలు జరిగిపోయాయి. ఎనభై మూడు విమానాలు భారత్ సైన్యంలో చేరనున్నాయి. నిజానికి తేజస్ ప్రాజెక్ట్ అనగానే రకరకాల విమర్శలు, ముప్పై ఐదేళ్ల పాటు సాగిన ఉత్పత్తి అంతంత మాత్రమే అని, విదేశీ పరికరాలు ఎక్కువగా ఉపయోగిస్తారనే విమర్శలు కూడా వినిపించాయి. విమాన సామర్థ్యంపై మాత్రం ఎలాంటి మాట లేదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఎల్సీఏ విభాగంలో తేజస్ ప్రపంచంలోనే అత్యుత్తమమైందని చెప్తూ ఉంటారు. అలాంటి అడ్వాన్స్డ్ వెర్షన్ ఎంకే వన్ వస్తుందంటే పవర్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వాస్తవానికి భారత వాయుసేనకు యుద్ధ విమానాల కొరత ఉంది. ఎయిర్ ఫోర్స్ అవసరాలు తీర్చాలంటే ప్రభుత్వ లెక్కల ప్రకారమే నలభై రెండు స్క్వాడ్రన్లు ఉండాలి. అయితే కాలం చెల్లిన మిగ్ల తొలగింపు, విమాన ప్రమాదాల కారణంగా వీటి సంఖ్య ఇప్పుడు ముప్పైకి అటు ఇటుగా ఉంది. పద్దెనిమిది విమానాల జట్టును స్క్వాడ్రన్గా లెక్కిస్తారు. అయితే ఇప్పుడు మరో ఎనభై మూడు తేజస్ విమానాలు రెండు వేల ఇరవై ఆరు నాటికి వాయుసేనలో చేరనున్నాయి. తొలి విమానం రెండు వేల ఇరవై రెండులో చేతికి అందగా ఈ మోడల్ తొలి స్క్వాడ్రన్ రెండు వేల ఇరవై నాలుగులో పూర్తి కానుంది. తొలి తరం తేజస్తో పోలిస్తే ఎంకే వన్ ఏ రకంలో చాలా రకాల మార్పులు కనిపించనున్నాయి. ఇప్పటికే వాయుసేనలో ఉన్న తేజస్ ఎంకే వన్కి ఇది అడ్వాన్స్ మోడల్. దీనిలో క్వాడ్రాప్లెక్స్ డిజిటల్ ఫ్లై బై వ్యవస్థను వినియోగించారు. విమానం బరువు తగ్గించేందుకు తయారీలో ప్రత్యేక మిశ్రమ లోహాలను వినియోగించారు. వీటి వల్ల విమానం పనిచేసే కాలం కూడా పెరుగుతుంది. ఇది మూడు వేల ఐదు వందల కిలోల ఆయుధాలను తీసుకెళ్లగలదు. భూమి పదిహేను వంద పదిహేను కిలోమీటర్ల ఎత్తున ప్రయాణిస్తూ దాడుల్లో పాల్గొనగలదు. గాల్లోనే ఇంధనం నింపుకునే సామర్థ్యం కూడా దీనికి ఉంది. ఇది సూపర్ సోనిక్ వేగంతో ప్రయాణించగలదు. తేజస్ ఎంకే వన్ ఏలో దేశీయ పరికరాలు యాభై శాతం నుంచి అరవై శాతానికి చేర్చనున్నారు. Larsen and true Toubro, Dynamatic Technologies, Alpha Design వంటి డెబ్బైకి పైగా ప్రముఖ సంస్థలు దీనిలో తయారీలో భాగస్వాములు అవుతున్నాయి. ఉత్పత్తి నెమ్మదిగా సాగుతుందన్న విమర్శలకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు హెచ్ఏఎల్ అన్ని రకాల చర్యలు తీసుకుంటోంది. ప్రొడక్టివిటీ వేగవంతం చేయడానికి నాసిక్, బెంగళూరు డివిజన్లలో రెండో తయారీ యూనిట్లను కూడా సిద్ధం చేసింది. ప్రస్తుతం హెచ్ఏఎల్లో ఏడాదికి ఎనిమిది విమానాలను మాత్రమే తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఆ స్థాయిని పదహారుకి పెంచనున్నారు. ఇక్కడ అదనపు సౌకర్యాల కోసం ప్రభుత్వం కూడా పన్నెండు వందల కోట్లు మంజూరు చేసింది. దీంతో పాటు వచ్చే సరికొత్త విమానాల కోసం బేసిల్లో తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. సరికొత్త తేజస్ విమానాల్లో యాక్టివ్ ఎలక్ట్రిసిల్ ఎలక్ట్రికల్లీ స్కాన్డ్ యారే రాడార్లను వినియోగించుకున్నారు. ఇవి అత్యాధునికమైనవి. శత్రు దేశాల ఎలక్ట్రానిక్ జామింగ్ వ్యవస్థను సమర్థవంతంగా తట్టుకుని పనిచేస్తుంది. దీంతో పాటు శత్రు దేశాల రాడార్ వార్నింగ్ రిసీవర్లను వీటిని అడ్డుకోవడం కష్టం. దీంతో పాటు వివిధ మోడళ్లలో కూడా పనిచేస్తుంది. రియల్ బీమ్ మ్యాపింగ్, భూమిపై కదిలే లక్ష్యాలను గుర్తించడం, గగనతలంలో వచ్చే ముప్పులను గుర్తించడం వంటివి చేస్తుంది. ఇది ఏకకాలంలో పదహారు లక్ష్యాలను గుర్తించగలదు. ఇది ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి Tejas M K one A fighter jets ఇప్పుడు టాక్ ఆఫ్ the నేషన్గా మారుతున్నాయి. ఈ సౌకర్యం సౌలభ్యం వల్లే ఎన్ని ఆప్షన్స్ ఉన్నా తేజస్కి జై కొట్టింది కేంద్రం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.